మరి సస్యశ్యామలం భారతదేశం, సస్యశ్యామలం, అన్నీ ఉన్నాయి, బంగారు పంటలు భూములు ఉన్నాయి, సకల సంపదలు గల్ల దేశమున దరిద్రం ఎట్లుందో నాయన అని ఎప్పుడో గద్దరన్న పాట పాడిండు. భారతదేశం భాగ్యసీమరా, సకల సంపదలకు కొదువలేదురా, బంగారు పంటలకు భూములు ఉన్నాయి, జాగలున్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ దరిద్రం మాత్రం ఖచ్చితంగా వెంటాడుతూ ఉన్నది. ఈ మేధావులు మేధావులుగా మారడం, ఆ మేధావులు ఈ ఎటు అటు రాజకీయ నాయకుల నుంచి వచ్చేటటువంటి ఏదైతే కావాలో దానికి అడ్డం పడతారు, ఇటు ప్రజల బతుకుదోవ కూడా అడ్డం పడేటటువంటి పరిస్థితి మాత్రం మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. దయచేసి మిత్రులంతా కూడా ఓపికతోని ఖచ్చితంగా మనము ప్రజలకు చైతన్యవంతులు చేసేటటువంటి.